నా అంతరంగమందు విచారములు హెచ్చుగా హెచ్చగా హెచ్చగా నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. కొట్టబ్బా, ఏం మాటలు మాట్లాడాడు మహానుభావుడు. హల్లెలూయా. ప్రభువా, కొన్ని సందర్భాలలో నా అంతరంగములో విచారణ హెచ్చగా, నేను పైకి బాగానే ఉంటున్నాను కానీ లోపల ఎక్కడో దిగులు, ఎక్కడో వేదన, ఎక్కడో విచారణ. చూడండి, దావీదు భక్తుడు ఏమంటాడు, మీరు కూడా మీ జీవితంలో కూడా మీరు ఒక ఒకడు నవ్వుతూనే ఉండొచ్చు పైకి, కానీ తన అంతరంగములో దుఃఖం ఉండొచ్చు. బైబిల్ చెబుతుందన్నమాట. ఒకడు బాగానే ఉన్నట్టు ఉండొచ్చు, తన హృదయంలో ఎన్నో గాయాలు ఉండొచ్చు. ఒకడు సంతోషంగా కనిపించవచ్చు, తన గుండెలో పగిలిన స్థితిలో ఉండొచ్చు. అదే అంటాడు, నా అంతరంగములో నాకు విచారణ హెచ్చగా హెచ్చి ఎక్కువగా ఉంది, కానీ కృపామయుడా, నీ గొప్ప ఆదరణ, నీ గొప్ప స్పర్శ, నీ గొప్ప మాట, నీ గొప్ప ప్రేమ నాకు నెమ్మదిని కలిగించింది. నన్ను ఎందుకు ఎడబాయలేదు? నన్ను ఎడబాయలేదనే దానికి ఇదే నిదర్శనం. నేను ఏ సహాయం లేదనుకున్నప్పుడు నన్ను ఎడబాయిన నీవు నాకు సహాయం చేశావు. నేను కాలు జారిపోతే ఈ యుద్ధభూమి లాంటి ఈ ఆత్మీయ జీవితంలో, ఈ పోరాటంలో నన్ను దుష్టుడు చంపేస్తాడు. నా కాళ్ళు బండ మీద నిలిపావు, నాకు సహాయం, నన్ను బలపరిచావు. పాపంలో పడిపోకుండా నన్ను బలపరిచావు, లోకాకర్షణలో పడిపోకుండా బలపరిచావు. కొన్ని సందర్భాలలో నా అంతరంగములో విచారణ హెచ్చగా, అది ఆర్థికపరమైన సమస్యల గురించి కావచ్చు, అనారోగ్యపరమైన పరిస్థితులలో కావచ్చు, పిల్లల యొక్క భవిష్యత్తు విషయం కావచ్చు, లేదా ఇంకా రకరకాలైన పోరాటాల మధ్యలో కావచ్చు, నా అంతరంగములో విచారణ కలుగగా నీవేం చేసావంటే నాకు నెమ్మదిని కలుగు చేసావు. ఇది ఈ హృదయంలో నెమ్మది అనేటువంటిది అది మనుషుల ద్వారా వచ్చేటువంటిది కాదు. అది అంతరంగములో పుట్టాల, అంతరంగములో నెమ్మది రావాలా, ఆ ప్రశాంతత అనేటువంటిది అక్కడ పుట్టాల. దేవునికి స్తోత్రం చెప్పు. ఇది డబ్బులు ఇస్తే వచ్చేది కాదు, ఎవరి దగ్గరకు వెళ్తే కొనుక్కునే కొనుక్కుంటే వచ్చేది కాదు. ఆడికెళ్ళి తాయితీ కట్టుకుంటే నెమ్మది రాదు, తెలుసా మీకు? మందు తాగితే నెమ్మది రాదు, ఇంకా ఏదో పిచ్చి ప్రయత్నాలు చేస్తే నెమ్మది రాదు. అంతరంగములో లోపల ప్రశాంతత, ధైర్యం కలగాల. అది దేవుడిచ్చేటువంటిది.
ఎంతమందికి అర్థమవుతుంది? నీ అంతరంగంలో కానీ నెమ్మది ఉంటే నువ్వు త్వరగా ముసలోడు కావు. నీ అంతరంగంలో కానీ నెమ్మది ఉంటే నీ శరీరం కూడా ముడతలు పడదు. ఏంటి అలా ఇదేం కాస్మెటిక్స్ అన్నా? ఇప్పుడు అందం పిచ్చి పట్టింది చాలామందికి. అంతరంగంలో కానీ నెమ్మది ఉంటే ఏ ఏం ప్రసాద్ నేను చెప్పేది నిజం కదా? నిత్యము యవనస్తుల్లాగే ఉంటావు. హల్లెలూయా. అంతరంగములో కానీ నెమ్మది ఉంటే ఎంత హ్యాపీగా ఉంటావో. అంతరంగములో నెమ్మది ఉంటే మీరంతా కూడా చర్చికి వచ్చి ఇలా ఉండరు. మీ ముఖంలోనే కనిపించింది ఆ పాలు పోసి, అసలు వీళ్ళ ముఖం ఏమన్నా పాలతో కడిగారా ఏంటి అన్నట్టు అనిపించింది. హల్లెలూయా. మీ అంతరంగంలో దుఃఖం ఉందనుకోండి, మీరు ఎంత పౌడర్ అన్నా పోయండి, దాని కింద ముందు పౌడర్ పౌడర్కి ముందే ముందు పోస్తారుగా, ఆ పేరుని లవ్లీ ఏదో పూసుకొని దాని మీద పౌడర్ పూసిన ముఖం అయితే బూడిద పూసిన ముఖంలాగా ఉంటుంది, కానీ అసలు ఆరోగ్యం కనపడదు. ఆ ముఖంలో ఆరోగ్యం కనిపించదు. అంతరంగంలో అంతరంగంలో నెమ్మది ఉంటే నువ్వు నీ ఆవిష దినాలు పెరిగిపోతాయి. ఎంతమందికి అర్థమవుతుందో? ఈ అంతరంగంలో నెమ్మది ఎలా వస్తుంది చెప్పండి ఒకసారి. దేవుని సన్నిధిలో నాకు సంపూర్ణ సంతోషం, నీ వాక్యమే నాకు నెమ్మదిని కలుగు చేసింది.